ఎప్పుడు లైఫ్ లాంగ్ మనం ఇట్లనే ఉండాలి. జై ఉన్నా లేకున్నా, ఎవరున్నా లేకున్నా.
అయిపోయి అంటే
ఒక్క తల్లి సంతానమైన మనలాగా ఉండగలరా?
సూపర్ సూపర్ లైఫ్ లాంగ్ మా బాండ్ ఇట్లానే ఉండాలని, హార్ట్ ఉండాలని కోరుకునే అవసరం లేదు, ఉంటది ఏ సిచ్యువేషన్ అయినా కానీ. హండ్రెడ్ పర్సెంట్ చేస్తాడు. అండ్ నా గురించి నేను లాస్ట్ బ్రీత్ నాది ఉంది, నాది నాకు ఇది కావాలి అనుకున్నా కూడా వన్ బ్రీత్ ఇమ్మన్నా కూడా ఇచ్చేస్తాడు.
నన్ను నీలో చూసుకోను అద్దంలా దొరికి
లైఫ్లో నేను ఒకటి అచీవ్ చేసిన, నేను బెస్ట్ అంటే అది సోను నాకు దొరకడం.
వేళ్ళ మీద లెక్క పెట్టొచ్చు. Siri, Keerthi, Prasanna, happy friendship day. And ఒక బండది పొట్టిది పందులో ఉంటుంది చూడు, అది కూడా నా ఫ్రెండే కాబట్టి happy friendship day Mounika.
Happy friendship day. Oh shit, నాకు ఉన్నది ఒకటే ఫ్రెండ్ అనుకుని ఇన్ని రోజులు.
ఒకతే ఒకటి రెస్పెక్ట్ ఇయ్యదు ఏదంటే ఇది ఒక్కతే. అండ్ ఇదేమన్నా అంటే కూడా నేను అసలు ఏం ఫీల్ కూడా అవ్వను.
మన ఫ్రెండల్లే ఇంకెవడుంటాడు?
The best friend దేవుడు నాకు ఇచ్చిండు అంటే రమ్య అండ్ మా రిషి స్టైలిష్ ఆఫీసర్. వాడు నా బంగారం.
నన్ను నీలో చూసుకోను అద్దంలా దొరికావమ్మ.
నన్ను ఎక్కువ ఇది చేసుకుంటూ ఉంటుంది. నేను ఎవరితో మాట్లాడినా చాలా పొజిషనెస్గా ఫీల్ అవుతుంది కాబట్టి నాకు రమ్య అంటే చాలా ఇష్టం. కాబట్టి నాకు రమ్య అంటే చాలా ఇష్టం. Especially happy friendship day Jai, Rishi, Ramya.
బంధాలేంటి బంధువులేంటి పోతే ఏంటి వస్తే ఏంటి తిండేలే.
ఒక విషయం చెప్పాలంటే నాకు ఫ్రెండ్స్ ఎవరు లేరు. Hello, happy friendship day.
Hey hello guys, welcome back to our channel Gulli Poris Reviews. So matter ఏంటంటే ఫ్రెండ్షిప్ డే కాబట్టి అందరికీ ముందుగా నేను నా ఫ్రెండ్స్ ఎవరైతే నేను ఫ్రెండ్స్ అనుకుంటానో వాళ్ళందరికీ wish you happy friendship day. ఎవరికైనా నేను మా ఫ్రెండ్స్ తోటి కలవకపోయినా మాట్లాడకపోయినా ఏం అనుకోకండి, ఎవరు బిజీ లైఫ్లో వాళ్ళు అయిపోతారు కాబట్టి అంతే, దానికి మించి ఏం లేదు. ఎప్పుడు నా ఫ్రెండ్స్ నా ఫ్రెండే, నా ఫ్రెండ్ ఒకతే ఉంది ప్రసన్న అని చెప్పేసి దానికి happy friendship day. And Keerthi, కొంతమంది ఉన్నారు జస్ట్ వేళ్ళ మీద లెక్క పెట్టొచ్చు. Siri, Keerthi, Prasanna, happy friendship day. And ఒక బండది పొట్టిది పందులో ఉంటుంది చూడు, అది కూడా నా ఫ్రెండే కాబట్టి happy friendship day Mounika.
సో అందరినీ ఒకసారి కనుక్కుందాం, ఎవరెవరు వాళ్ళ ఫ్రెండ్స్ని మిస్ అవుతారో కాల్ చేసి కనుక్కుందాం. Hello, happy friendship day.
Oh shit, నాకు ఉన్నది ఒకటే ఫ్రెండ్ అనుకుని ఇన్ని రోజులు,
మకరందంలో లేని ఆ మాధుర్యం.
అది రమ్య.
అయ్యో ఇప్పుడు ఏం చెప్పిన ఇంట్రోలా, నా ఫ్రెండ్ ఉంటది, పొట్టిది, మంచిగా ఉంటది, ఎంత ముద్దు ముద్దుగా ఉంటది అని చెప్పిన.
అరే నేను నేను దీన్ని ఉడికిద్దాం అనుకున్నా ఫ్రెండ్స్, ఆమె ఆవేశంతోనే ఆతృతతోనే బీపీ తెచ్చుకుంటుంది.
సరే దా,
Happy friendship day my friend. నువ్వు నాకు చాలా విషయాలలో సపోర్ట్గా ఉన్నావు, చాలా విషయాలలో మోటివ్గా ఉన్నావు నన్ను.
హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
మకరందంలో లేని ఆ మాధుర్యం.
ఇది కాదు, ఇగో మా ఇద్దరి మధ్య ఇగో చాలా ఫ్రెండ్స్.
అయిపోయి గుడిపోయే విషయాలు ఆమె గుర్తున్నాయి.
సో అందరు ఫ్రెండ్స్ ఎట్లుంటారు అంటే గట్టిగా తిట్టుకుంటారు, ఇది చేస్తారు అది చేస్తారు. అండ్ ఇక్కడ ఉన్న టీంలో అయితే అంటే నేను ఎక్కడున్నా సరే నాకు అందరు చాలా రెస్పెక్ట్ ఇస్తారు. ఒకతే ఒకటి రెస్పెక్ట్ ఇయ్యదు ఏదంటే ఇగో ఇది ఒక్కతే. అండ్ ఇదేమన్నా అంటే కూడా నేను అసలుకి ఏం ఫీల్ కూడా అవ్వను
మన ఫ్రెండల్లే ఇంకెవడుంటాడు?
అసలుకి.
నేను కూడా దేకను ఫస్ట్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అసలుకి ఛీ ఇది నా ఫ్రెండ్ అనిపించింది తెలుసా నాకు.
నాకు కూడా అనిపించింది. దాని తర్వాత ఇక తప్పదు, భరించాలి.
కానీ మా ఇద్దరి మధ్య అయితే ఎట్లాంటి యాంటీస్ లొల్లిలు మాత్రం ఏం,
ఉంటాయి ఉంటాయి నాకు కొన్ని లోపల లోపల ఉంటాయి, లోపల లోపల దీన్ని గుడిపేయాలంటది కానీ గుడిపలేను. అంటే
ఎందుకంటే దానికంటే నేను అందంగా ఉంటాను కాబట్టి నా ఫ్రెండ్ నేను ఇంత అందంగా.
యావరేజ్ ఫిగర్
అందం చందం తెలుగు బుట్ట బొమ్మ ధన్యం.
డైరెక్ట్ ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు చూడండి వచ్చి.
సో సరే, నేను ఎందుకు సీరియస్గా అడుగుతున్నా, నీకు నన్ను తిట్టాలని ఎప్పుడన్నా అనిపించిందా?
ఓకే, మస్తు సార్లు దీన్ని ఇగో పొద్దున్నే అయితే పొద్దున్నే ఏమైందంటే ఏమి టికెట్స్ కోసం మాట్లాడుతుంది. అప్పుడు ఇట్లా మన దీన్ని నోట్ ఏ ఏంది అట్లా మాట్లాడుతుంటే స్టైలే అన్నది.
నేను అదే అంటుతలేను, నీకు నిజంగా నా మీద ప్రేమ వచ్చిన ఒక ఒక థింగ్ చెప్పు, తిట్టాలనిపించిన ఒక థింగ్ చెప్పు.
పిలుసు. యాక్చువల్గా నాకు జయ అంటే యాజ్ ఎ ఫ్రెండ్గా చాలా ఇష్టం.
సంతోషమంతా రెక్కలుగా రివ్వంటూ ఎగిరే.
ఇంకోటి కోపం వచ్చే సిచ్యువేషన్స్ అంత లేవు, కొన్ని కొన్ని అనిపిస్తాయి కానీ అవి మరీ
నవీన్ని కొట్టినప్పుడు కోపడుతుంది నా మీద.
ఆ నవీన్ విషయంలో, ఎందుకంటే తను సారీ చెప్తాడు, చాలా సజెషన్ అంటే మంచిగా ఉంటాడు. అదే దాని ఆయన పొజిషన్లో మా లవర్స్, మా సనా లవర్ కానీ నా లవర్ కానీ మా తమ్ముడు కానీ ఉంటే మమ్మల్ని గుడిపేస్తారు, మొదటి గుడిపేస్తారు. కానీ ఆయన అట్లా కాదు, సారీ నాన్న ఇంకోసారి చెయ్యను నాన్న. ఒకరోజు అన్నెసెసరీగా ఏమైనా ఫోన్ చెక్ చేసి ఈమె లొల్లి పెట్టుకుంది నవీన్ని, కానీ ఇదే సీరియస్ అయింది. బట్ ఆయన వచ్చి సారీ నాన్న ఇంకోసారి రిపీట్గా ఉన్నాడు. నాకు అనిపించింది అదే పొజిషన్లో సనా లైఫ్, ఒకవేళ సనా సాయి ఉంటే ఏంది యుద్ధమే, ఒకవేళ నా బాయ్ ఫ్రెండ్ ఉంటే యుద్ధమే కాదు, రెండు రోజులు మూడు రోజులు యుద్ధాలే, వేరే లెవెల్ ఉండే.
నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతున్నావు కదా నవీన్ నా లైఫ్లోకి వచ్చినందుకు?
కానీ నవీన్ లైఫ్లో నువ్వు రావడమే నాకు బాధాకరంగా ఉంది.
అయితే ఆగు, నీ గురించి కూడా చెప్తా నేను. నాకు మౌనిక మీద కోపం ఎప్పుడు వస్తాయంటే దాని చేతిలో అదే ఖరాబ్ చేసుకుంటుంది కొన్ని కొన్ని విషయాలలో.
అది కామన్, అది కామన్.
నేను చెప్తానే ఉంటా, ఒకరోజు వింటది, దాని తర్వాత ఇంకా అంతే, అది సేమ్ యాజ్ యాజ్ యూజువల్ అట్లనే అయిపోతుంది అంతే. అంతకు మించి నాకు ఏం లేదు, నాకు క్యూటీ పై అనమాట.
துயரங்கள் யார் தந்த போதிலும் இன்பங்கள் மட்டும் நாம் சேர்த்து வைப்போம்.
ఇప్పటి నుంచి దాంతో ఉండాలి కాబట్టి ఇట్లా చెప్పాల్సి వస్తుంది.
యాక్చువల్గా చెప్పాల్సి వస్తుంది. ఆమె కూడా అంతే, నాకేం క్యూటీ క్యూటీ కాదు, జస్ట్ యావరేజ్ ఫిగర్. నేను ఈమె ఈమెది జయ ఫ్రెండ్ అని ఉండే తీసి దెంగి దీనికి ఎందుకు ఇంత రెస్పెక్ట్ బొంగులేదని వేస్ట్ దానా జయ అని పెట్టిన.
వేస్ట్ దానా పెట్టింది.
మరి అంత రెస్పెక్ట్ ఎందుకు ఇవ్వాలి ఫ్రెండ్స్? ఇది నా ఫ్రెండ్, అసలు రెస్పెక్ట్ లేనిది ఏమన్నా ఉందంటే ఫ్రెండ్షిప్. నీకెందుకు రెస్పెక్ట్ ఇవ్వాలి?
ఇప్పుడు కూడా నేను కూడా చేంజ్ చేసి పంది బొమ్మ ఒకటి పెట్ట పెట్టాలనుకుంటున్నా.
అసలు యాక్చువల్గా నా ఫ్రెండ్ లిస్ట్లో మా వాళ్ళ పేర్లు వేరే లెవెల్ ఉంటాయి తెలిసి చచ్చిపోతాం.
వద్దు, అవన్నీ మేము వినలేము, చూడలేము, కన్ను మీద ఎరగము.
ఇంకా నా ఫ్రెండ్స్లలో నా ఫ్రెండ్స్ ఎవరైనా నా నా నా
సరే అమ్మా, నీ ఫ్రెండ్సే అమ్మా, నీ ఫ్రెండ్సే, నీ ఫ్రెండ్స్కి ఎవరికన్నా మిస్ అయితే కాల్ చేయి.
యా అఫ్కోర్స్ ఈ లైఫ్లో the best friend దేవుడు నాకు ఇచ్చిండు అంటే రమ్య అండ్ మా రిషి స్టైలిష్ ఆఫీషియల్. వాడు నా బంగారం.
నన్ను నీలో చూసుకోను అద్దంలా దొరికావంట.
ఎందుకంటే వాడు జెన్యున్ అంటే నా వరకు జెన్యున్ ఉంటాడు, శ్రీతో ఎంత జెన్యున్ ఉంటాడో నాతో కూడా అంతే ఉంటాడు. మిస్ అవుతుంది అనుకోకండి, రేపు స్టోరీ పెడతా. అఫ్కోర్స్ వాడు నా ఫ్రెండ్. నేను మళ్ళీ చెప్తున్నా, ఇది అంతకుముందు కూడా చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నా, వాడి మీద నేను చూపించేది ఫ్రెండ్షిప్ అనేది కాదు, హక్కు చూపిస్తా. వాడు నా హక్కులా ఫీల్ అవుతా. వాడు నా ఫ్రెండ్, నాకు మాత్రం ఫ్రెండ్. కొన్నిసార్లు నాకే జలస్ వస్తుంది వాడితో ఎవరైనా మాట్లాడినా, వాడితో ఎవరైనా ఎక్కువ అన్న నా ఫ్రెండ్ అని ఇవ్వడానికి ఇంకో మధ్యలో ఎవరితో వచ్చినా నాకు మండుద్ది. కానీ రిషి నాకు సపరేట్గా నువ్వే ఎక్కువ, నువ్వే ఎక్కువ బంగారం, నువ్వు అట్లా పెట్టుకోకు. మీడియాలో ముందు ఏమైనా గలి అంటే ఎక్కువ మనం మూవ్ ఆన్ అయితే మనకి కామెంట్లు ఎక్కువ వస్తాయి నా బాధ తప్ప. ఎందుకంటే రిషి స్టైలిష్ని నేను కూడా చూడాలి, నేను లవ్ బాయ్ లవర్ బాయ్గా ఇవన్నీ కాదు. రిషి అనే పర్సన్ మోటివేటర్, చాలా మందికి ఇన్స్పిరేషన్ ఉండాలని నా డ్రీమ్. అందుకే నేను వాడిని అలాగే ఉంచుతా. నాకు కూడా వాడు కొన్నిసార్లు సజెషన్స్ ఇస్తాడు, అట్లా ఉంటే ఇట్లా కామెంట్లు వస్తే అప్పుడప్పుడు దిగడం వేరే ఉంటుంది, మనం అప్పుడప్పుడే ఫొటోస్ వస్తే బాగుంటుంది, ఊకే అలాంటి వడవకే అని చెప్తాను. సో నేను అందుకే వానితో ఎక్కువ ట్రాక్ అంటే ఇట్లాంటి పిచ్చి పిచ్చి వీడియోలు రీల్స్ కానీ కొన్నే చేస్తా, because వాడు నా ఫ్రెండ్. దానికి కూడా అన్ని కామెంట్లు ఏమేమి వస్తాయని మేము ఎక్కువ చేయం.
ఇప్పుడు కాల్ చేస్తావా?
రిషిక్ చేస్తే వాడు చెప్పడు, కానీ ఇంకో దయ్యం ఉండి కదా, దానికి ఫస్ట్ ఫోన్ చేస్తా.
ఒకవేళ వేరే వాళ్ళు వచ్చి వీడియో పట్టుకొని నా గురించి అడిగితే చేస్తావా నాకు కాల్?
చేయాలి లైట్ అసలు పిచ్చ లైట్. రమ్య రమ్య ఫోన్ నెంబర్ అసలు ఈ ఫోన్ కొన్నదే రమ్య కోసం. జస్ట్ ఈ ఫోన్లో రమ్య నెంబర్ ఫిట్ చేసుకోవడానికి ఐఫోన్ కొన్నా ఫ్రెండ్స్ నేను.
నైస్ అమ్మా.
హలో, ఆ చెప్పమ్మా, ఏంది?
హలో ఏ రిపుక్, హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
దోస్త్ మేరా దోస్త్ తూ హై మేరీ జాన్.
Thank you, same you. First నేను నేను తిట్టాలి.
తిట్టు.
నీకు సిగ్గుందా కొంచెమైనా చెప్పు.
లేదా
ఏంది పద్ధతిగా మాట్లాడుతున్నా పోరంబోకు.
చెప్పు, నీ నీకు కొంచెమైనా సిగ్గుందా లేదా చెప్పు నాకు.
ఎందుకు ఎందుకు రా సిగ్గు కోసం మన ఇద్దరం మాట్లాడుకుంటే చిరాకుగా ఉంటుంది.
కొంచెమన్నా చెప్పు. అసలు ఫ్రెండ్ ఫ్రెండ్షిప్ అన్నప్పుడు, ఫ్రెండ్ అన్నప్పుడు ఫోన్లు చేస్తారు, మెసేజ్ చేస్తారు. నేను చేయాలి నీకు? కనీసం ఉన్నామా లేదా అని చచ్చినామా ఏంది అని అడుగుతారు.
దెంగితే దవడల దగ్గరికి అయితే నీ నీ పేరు ఎంత రెస్పెక్ట్ఫుల్ గా సేవ్ చేసుకున్నాను తెలుసా నేను.
వద్దు, ప్లీజ్ ప్లీజ్ ఇప్పుడు చూపియకు.
సేవ్ చేసుకున్నా తెలుసా నీకు? ఫస్ట్ నేను సేవ్ చేసుకున్నా నేను.
యాక్చువల్గా గాయస్ నేను ఐఫోన్ కొన్నదే మళ్ళీ చెప్తున్నా, గల్లీపోరు స్టార్ట్ అయినప్పుడు ఇది నన్ను మౌనిక అని ఫిట్ చేసుకున్నందుకు నేను రమ్య అని దీన్ని అట్లా ఫిట్ చేసుకోవడానికి ఐఫోన్ కొనిపించుకున్నా.
అంత సైకో నేను. సో ఇన్ని రోజు ఇక అయినో ఇన్ని రోజుల మన పరిచయంలో ఎన్ని గొడవలైనా, సిగ్గు లేకున్నా, తిట్టుకున్నా, ఎంత ముడ్డ విడిచిపోయినా నువ్వు నా ఫ్రెండ్ ఈ జీవితానికి, నేను నీ ఫ్రెండ్, నాది ఫిక్స్ అయిపో.
మేరా జీవితం అనుకున్నా ఆజ్ మేరా.
నువ్వు నా ఫ్రెండ్ అయితే నేను పెట్టిన కొన్ని కండిషన్స్ యాక్సెప్ట్ చేయాలి.
ఏం చెప్తావు అమ్మా కంపేషన్ వచ్చి దీనికి లవర్ కూడా వద్దు ఫ్రెండ్స్.
పెళ్లి చేసుకోవద్దంటది కదా.
ఇగో రమ్యతో నేను ఎందుకు దూరంగా ఉంటారు చెప్పాలా? ఈ సైకో ముండా దీని లవర్ని కూడా పక్కన పెట్టి నేను వేరే చూసినా కూడా ఇది ఫీల్ అవుతుంది తెలుసా. నన్నే చూడు, నాతోనే ఉండు.
చూడు మళ్ళా. ఫస్ట్ అన్ని డైవర్ట్ చేయకమ్మా మేడం.
ఆ చెప్పమ్మా చెప్పు.
అసలు ఈరోజు ఏంది చెప్పు.
హ్యాపీ ఫ్రెండ్షిప్ డే స్టోరీ పెట్టి మెన్షన్ చేయాలి.
అయితే నువ్వేం చేయాలా? ఈ!
కొంతకాలం కిందట బ్రహ్మదేవుని ముంగిట.
ఓ, వస్తుంది. అది కాదు, ఫ్రెండ్షిప్ అన్నప్పుడు.
కలిసే టైం లేదు, నువ్వు కలవడాలు గిలవడాలు చెప్పకు బంగారం, ఎందుకంటే నేను కలిసే టైంలో లేను.
అవునా కల్వవా? ఏడ కనిపిస్తాడు నిన్ను కీమ కొట్టినట్టు కొట్టకపోతే నా పేరు రమ్యనే కాదు.
పీక్ చూపే పిల్లాతులు.
సరే సరే, చూడు నువ్వు చూడు.
ఇంత పద్ధతిగా మాట్లాడుతుంది రమ్య, నీకు ఏమైంది?
అరే
పద్ధతిగా మారిపోయినా కానీ నోరు తెరిస్తే బూతులు వస్తాయి కదా నీకు.
బూతులు అన్ని నేను కొంచెం మారిపోయినండి.
అబ్బా సరే ఓకే రా, బాయ్ రా రే.
ఆగు చెయ్యి చెప్తా.
చేయకరా నీ మూతి ఇంకా.
రమ్య రమ్య నేను ఎవరు చెప్పుకో.
ఆ, ఎవరు? జయా.
హ్యాపీ ఫ్రెండ్షిప్ డే రా.
Thank you రా, సేమ్ you రా.
Thank you. కాదు అందరూ రమ్య నేను ఒకలాగా ఉన్నామని నాకు ఒక ఆమె ఊకే మెసేజ్లు చేస్తుంది తెలుసా, మీ ఇద్దరు సిస్టర్స్ అని.
మన ఇద్దరం అక్క చెల్లెలం కదా, చెప్పొద్దా మరి?
ఎస్ మేము ఇద్దరు
సర్లే సరే, నువ్వు కొంచెం నువ్వు నువ్వు జయకన్నా బాగుంటావురా, జయతో కంపేర్ చేయొద్దు, జయ యావరేజ్ ఫిగర్.
మస్తు ఓవర్ చేస్తున్నావు, ఆపు ఇక తక్కువ చేస్తున్నావు.
దీని అమ్మ నాటకాలు తింటుంది ఫ్రెండ్స్.
ఫస్ట్ నేను చెప్పేది నువ్వు ఇప్పుడు ఏంది వస్తున్నావా లేదా?
ఏడికి
ఏడు కావాలి
చాలా అడుగుతుంది ఏంటి వస్తున్నా లేదంటే.
నాకు ఇలా ఇలాంటివి నాకు నచ్చవు, వచ్చి కేకులు కట్ చెప్పి ఇవంతా చీప్ మెంటాలిటీస్. లైట్ లైట్ తీసుకో, లైట్ తీసుకోరా అమ్మాయి, అంతేరా.
అంతేనా? వస్తే మనం ఫ్రెండ్షిప్ ఈడికే బ్రేక్ చేసేసుకుందాం.
బ్రేకప్ మన ఇద్దరికి బ్రేకప్, మళ్ళీ ప్యాచప్ చేసుకున్నప్పుడు వీడియో కొడతాం.
బ్రేకప్ అయితే బ్లాక్ చేయి, నన్ను బ్లాక్ చేయవే, నన్ను బ్లాక్ చేయి,
మళ్ళీ రేపు చెప్పు హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
నీ ఎర్రి పువ్వా ఎందుకు బ్లాక్ చేయాలి? నువ్వే బ్లాక్ చేసుకో, నీది కూడా ఐఫోనే కదా.
బ్లాక్ చేయి, నువ్వు బ్లాక్ చేయి, నా నంబర్ తీసేసే నాది.
పిచ్చి సైకిల్.
ఇది అయ్యేటట్టు లేదురా మీది.
సరే రా బ్లాక్ చేస్తున్నా, పెట్టు
సరే పెట్టు, బిజీ ఉంది.
పెట్టు.
సో ఇట్లుంటుంది అన్నట్టు.
సో నా లైఫ్లో the best persons ఎవరైనా ఉన్నారంటే ఈ ఎర్రిపుక్కుది కూడా, ఎందుకంటే చాలా మంచిది, నా వరకు అయితే చాలా మంచిగా ఉంటుంది. నన్ను ఎక్కువ ఇష్టపడి నన్ను ఎక్కువ ఇది చేసుకుంటూ ఉంటుంది. నేను ఎవరితో మాట్లాడినా చాలా పొజిషనెస్గా ఫీల్ అవుతుంది కాబట్టి నాకు రమ్య అంటే చాలా ఇష్టం. నాకు రమ్య అంటే చాలా ఇష్టం.
ఆ రోజులు మళ్ళీ రావు ఈ రోజు.
Especially happy friendship day Jai, Rishi, Ramya.
బంధాలేంటి బంధువులేంటి పోతే ఏంటి వస్తే ఏంటి తిండే లేదు.
అండ్ మా friends what ever Priya, Swathi వీళ్ళందరికీ కూడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే మర్చిపోవద్దు. దాని ఒక్కదానికి ఫోన్ చేసిన రాంగ్ అనుకోవద్దు. And I love you so much all. మీ అందరంటే నాకు చాలా చాలా ఇష్టం.
Okay, thanks thanks madam, thanks madam.
అమ్మ ఇప్పుడు స్పెషల్ గెస్ట్.
ఇక్కడ ఇక్కడ కూర్చోండి.
చీ నీ అమ్మ నేను పోతా ఇక. వద్దు ఫ్రెండ్స్, నాకు వీళ్ళు వద్దంటే వీళ్ళ దగ్గరికి రావాల్సి వస్తుంది.
ఇగో నీకు ఒకటి క్వశ్చన్ అడుగుతా. క్వశ్చన్ అడిగినప్పుడు నీ ఫ్రెండ్ ఎవరంటే నాకు ఫ్రెండ్ అయినా ఎనిమి.
జయ అసలు అట్లా చెప్పినా అనుకో
నేనే లేచిపోతా ఈ నుంచి.
నాకు చిరా
నువ్వు కూడా కాదు, నేనే పోతా ఈ నుంచి.
నేను కెమెరా పెట్టాను. సో గాయస్, నవీన్ గారు ఇప్పుడే
అంటే యాక్టింగ్ చేయ అంటుంది. కెమెరా పెట్టినప్పుడు యాక్టింగ్, తర్వాత నన్ను లైట్ తీసుకోని చెప్తుంది అన్న.
ఓకే చెప్పండి.
ఇప్పుడే వచ్చారు నవీన్ గారు. సో అందుకే కెమెరా పెట్టిన రాగానే.
ఎస్
సో నీ నీ లైఫ్లో నీకు ఫ్రెండ్స్ ఫ్రెండ్షిప్ డే కదా, అందుకోసమే friendship day
Friendship day
friendship day
friendship day కదా. సో నీ లైఫ్లో అట్లా ఫ్రెండ్ అయినా ఎవరైనా చాలా నీకు అంటే లోగా ఉన్న సిచ్యుయేషన్లో నీకు సాథ్ ఇచ్చిన వాళ్ళు ఇట్లా కొంతమంది అయితే ఉంటారు కదా మనకి. అందులో నీకు బెస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ అని ఎవరైనా ఉంటే వాళ్ళ గురించి చెప్పు, అండ్ కాల్ చేసేది ఉంటే చెయ్యొచ్చు.
చాలా పెద్ద సర్కిల్ నాది, చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు. కానీ మనకు అవసరం ఉన్నప్పుడు ఎవరు అటెండ్ అవ్వరు, రెస్పాండ్ అవ్వరు. మనకంటూ లైఫ్లో ఉండేది hardly two or three members, చాలా మోస్ట్. మనమైనా వాళ్ళకే ఉంటాం, వాళ్ళైనా మనకే ఉంటారు అనే పర్సన్లో ఒక పర్సన్ అన్న అన్న అంటుంటాడు. కానీ అన్న అనేది కన్నా ఫ్రెండ్ కన్నా ఎక్కువ బాండింగ్
నాకు తెలుసు అయితే ఎవరు.
వాడు చాలా ఎక్కువ నాకు.
కాల్ చేయ అయితే
ఓన్లీ ఫ్రెండ్ అని కూడా చెప్పలేను, ఓన్లీ బ్రదర్ అని కూడా చెప్పలేను, మోర్ దెన్ ఇంకా వర్డ్స్ లేవు. వాని గురించి నేను ఏ టైం అయినా ఏదైనా చేస్తా. వాడు నా గురించి బ్లైండ్గా నేను చెప్పింది అనుకో అది హండ్రెడ్ పర్సెంట్ చేస్తాడు, నో డౌట్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తాడు. అండ్ నా గురించి నేను లాస్ట్ బ్రీత్ నాది ఉంది, నాది నాకు ఇది కావాలి అనుకున్నా కూడా వాని బ్రీత్ ఇమ్మన్నా కూడా ఇచ్చేస్తాడు నాకు.
నన్ను నీలో చూసుకోను అద్దంలా దొరికి.
Oh my God, please call చేయవా?
please call చేస్తారు ఎవరో తెలుసుకోవాలండి మాకు.
మౌనికకి తెలుసు అనుకుంటా.
సోను గడా, తమ్ముడు సోను భక్తుడాడు.
సోను
ఫస్ట్ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే చెప్పాడు, షాక్ అవ్వాలి. అయ్యా
శంకరా ఎత్తట్లేదంటే
ఎత్తుతాడు.
అన్న
Hello Sonu, happy friendship day Sonu.
అన్న Thanks అన్న.
So friendship day ఎప్పుడు చెప్పుకోము మేము, happy friendship day, happy brothers day అట్లా ఎప్పుడు చెప్పుకోలే. బట్
సోను నీ గురించి ఎట్లా అయిపోయింది తెలుసా? నీ అంటే నేను వీడియో తీస్తున్నా, చెప్పిన ఫ్రెండ్షిప్ డే కదా, సో నీకు ఎవరన్నా ఇంపార్టెంట్ పర్సన్ ఎవరైనా ఉన్నారా నీకు అంటే నీ గురించి తెగ తెగ చెప్పేస్తుండు. Thank you Sonu, మా ఆయనని అంత మంచిగా చూసుకున్నందుకు ఇన్ని రోజుల నుంచి thank you so much.
ఏమవుతుంది మా అన్న దిష్టి పెడుతున్నావు నువ్వు?
దృష్టి పెడతలే నేను, thank you so much అంటున్నా మా ఆయనని అంత బాగా చూసుకున్నందుకు.
అన్న నన్ను మంచిగా చూసుకో.
మాట్లాడు.
నేను అన్నం చూసుకోవడం దాంట్లో చాలా తక్కువ. అంటే నేను అన్నను వన్ పర్సెంట్ చూస్తాను, నేను అన్న హండ్రెడ్ పర్సెంట్ చూస్తాడు.
ఓ my God.
Trend మారినా ఫ్రెండ్ మారడే ట్రెండ్.
కాదు, నీ ఫోన్లో నవీన్ పేరు ఏమని సేవ్ అయితే చెప్పవా?
రజస్వల చేయాలిరా ఇది.
నా ఫోన్ లో my God అని ఉంటారు.
ఎందుకట్లా?
ఎందుకట్లా అంటే అన్న నాకు దేవుడే కదా.
ఆ, ఆ,
నన్ను నీలో చూసుకోను అద్దంలా దొరికా.
ఆ.
అన్నా అందరికీ దేవుడా అన్న నువ్వు?
బీజం గట్టిగా పడుతుంది.
దేవుడే కదా. అంటే ఇప్పుడు ఇప్పుడు అంటున్నాం కదా, ఇప్పుడు ఎట్లా అంటే మదర్ ఫాదర్ తర్వాత ఇంకా ఎవరు నెక్స్ట్ అంటే అట్లా అన్ననే అనమాట.
అయితే నాకు
అంటే దేవుడు ఇప్పుడు మొక్కుతాం కదా దేవుడు, ఆ దేవుడే ఈ దేవుడు.
మరి దేవుడికి కొబ్బరికాయ కొట్టవా?
రేపే వచ్చి కాళ్ళ మీద ఉంటాయి.
Okay Sonu.
Thank you Sonu.
So ఎప్పుడు లైఫ్ లాంగ్ మనం ఇట్లనే ఉండాలి. జై ఉన్నా లేకున్నా ఎవరున్నా లేకున్నా.
అయిపోయి అంటే
ఒక్క తల్లి సంతానమైన మనలాగా ఉండగలరా?
I light దాయిగా అయిపోయి.
ఇప్పుడు మౌనిక అదే చెప్తుంది, నువ్వదే చెప్పు. నేను ఆటలు అటిపండినా?
ఇప్పటి నుంచి కాదు, ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచి నేను చాలా క్లోజ్.
ఛీ, దాంతో పోల్చుకుంటే దాని ఫీల్ అవుతుంది.
ఎన్ని ఇష్యూస్ వేరే వాళ్ళు మా మధ్యలో తీసుకొచ్చినా కూడా ఫరక్ పడదు. అంటే ఇట్లా తీసి పడేస్తాం మేము. ముందట ఒక మాట నేను అంటేనేమో సోనుని, బట్ పక్కకు తీసుకుపోయినా ఎందుకన్నా ప్రాపర్ రీజన్ చెప్తా. అన్న నువ్వు నాకు రీజన్ చెప్పుడు ఏందన్నా, నువ్వు ఒక మాట అన్నావంటే దానికి ప్రాపర్ రీజన్ ఉంటే నువ్వు అంటా అని చెప్పి నాకు తెలుసు.
ఏదన్నా ఉండని, ఎవరన్నా ఉండని, ఏమన్నా ఉండని, వస్తే నువ్వైనా సరే, నువ్వున్నా సరే, నువ్వేమన్నా సరే, ఆ?
నాకు వార్నింగ్ ఇస్తున్నావా?
అన్న అంతే అంటే లేదు నేను చెప్తున్నా. అంటే మా ఇద్దరు బాండింగ్ అట్లా ఉంటది అనమాట.
ఓకే, అంటే నాకు ఎవరికో వేరే అమ్మాయి ఏ జోలి అక్కర్లేదు, నాకు ఈయనకి పోటీ ఉంది అనుకుంటా అయితే నవీన్ విషయంలో.
నాది కాదు లేదే కాబట్టి నేను అన్నాను.
సూపర్ సూపర్ లైఫ్ లాంగ్ మా బాండ్ ఇట్లానే ఉండాలని హార్ట్ఫుల్ ఉండాలని కోరుకునే అవసరం లేదు, ఉంటుంది ఏ సిచ్యువేషన్ అయినా కానీ. The best brother and brother అని అనుకుంటాం కదా, బెస్ట్ ఫ్రెండ్స్ కూడా, బెస్ట్ బ్రదర్ కూడా, బెస్ట్ బాండ్.
బెస్ట్ బాండ్ మీ ఇద్దరికి.
అండ్ ఫ్యామిలీలో మమ్మీ డాడీ అందరు ఎంత ప్రేమ చూపిస్తారో నేను సోనుకు అంత చూపిస్తా, వాళ్ళ ఫ్యామిలీలో ఆయనకి ఎంత చూపిస్తారో నాకు అంత ప్రేమ చూపిస్తారు. లైఫ్లో నేను ఒకటి అచీవ్ చేసిన నేను బెస్ట్ అంటే అది సోను నాకు దొరకడం.
ఓ చాలా బాగా చెప్పుకుంటారు, ఇద్దరు వదిలేస్తే పొగడ్తలు ముంచేసుకుంటారు.
లేదు, నేను నిజంగా నా లైఫ్ లో నేను ఫేస్ చేసిన ప్రతి దాంట్లో నేను సంతోషం వచ్చినా నేను అన్నకు చెప్పుకోనేమో అని నాకు బాధ వచ్చిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను సీరియస్ గా అన్నకే ఫోన్ చేస్తాను.
సో
సీరియస్ గా ఇప్పటికి కూడా నాకు నాకు ఇద్దరు అన్నలు ఉన్నారు, సొంతం అన్నలు, నా సొంత రక్తం అన్నలు ఉన్నారు కదా, వాళ్ళది కూడా అంటే నేను వాళ్ళని ఎంత ప్రేమించాలో అంత ప్రేమిస్తాను.
ఓకే సోను,
నేను ఒక ఇప్పుడు అన్నని దేవుళ్ళలాగా ఫీల్ అవుతున్నా అంటే నా నన్ను నన్ను ఎట్లా అంటే నేను కింద పడిపోతా, నన్ను ప్రతిసారి లేపుకొని వచ్చాడు.
ఆ వర్డ్ ఆ వర్డ్ నువ్వు పెట్టుకున్నప్పుడు అర్థమైంది నేను ఎంత బాగా చూసుకున్నావు. ఈ బాండ్ మీకు ఎప్పుడు ఉండాలి, నేను వచ్చినా ఎవరు వచ్చినా సరే మీ బాండ్ ఇట్లనే కొనసాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you so much Sonu.
Thank you. దావత్ ఇస్తున్నా లేదా?
మీరిద్దరు పొగుడుకొని నన్ను సైడ్ చెప్పి నేనే ఇస్తా.
బాయ్ గైస్, బాయ్.
అక్క కుళ్ళొచ్చింది పోతుందా? బాయ్ బాయ్ అని చెప్పుకుంటా.
లేదు లేదు, మీ బాయ్ చెప్పేస్తే ఇంకో పర్సన్ వెయిట్ చేస్తున్నాడా
బాయ్ బాయ్ సోను, చేస్తా.
సరే.
Bye bye.
చెప్తావేమోనే.
ఏంట్రా
అందరికీ ఫోన్ చేసినా నాకు వచ్చి నువ్వు ఫోన్ చేసినావు ఎవరికైనా?
నేను ఫోన్ చేయలేదు, ఎందుకంటే నేను అందరికీ చెప్పేశాను. నేను ఫోన్ చేయాలనుకుంటే నీకే చేస్తా, ప్లస్ మా ఫ్రెండ్స్ నీలా కాదులే, నేను నీకు చేస్తా నేను.
సర్రా
సో ఇప్పుడే వేచి ఉన్న తరుణం ఏదో అంటారు సంథింగ్ మీరు వేసుకోండి.
అమ్మ ఎన్ని
సో గాయస్, మీ అందరికి ఒక విషయం చెప్పాలంటే నాకు ఫ్రెండ్స్ ఎవరు లేరు. కానీ ఉన్నారు, కానీ వాళ్ళకి డైరెక్ట్
నై నైని పండు వీళ్ళందరూ ఫ్రెండ్స్ కదా. చెప్పు.
ఫ్రెండ్సే, కానీ కాల్ చేయలేను కదా, వాళ్ళతో కాల్ చేసి మాట్లాడలేను కదా డైరెక్ట్.
ఓకే సరే, చెప్పాలంటే హ్యాపీ ఫ్రెండ్షిప్ డే చెప్పొచ్చు అందరికి.
సో తెలుసు కదా కొన్ని రూల్స్ ఉంటాయి.
ఫ్రెండ్షిప్ డే విషయం చెప్పుకోవచ్చు.
ఆ, చెప్తా
ఫస్ట్ మాట్లాడు, ఎవరు ఫ్రెండ్స్ ఏంటని చెప్పవా?
చెప్పనా? నీ అందరు ఫ్రెండ్స్ అందరు మంచిగా ఉంటారు. సో అందరు అంటే నాకు ఇష్టం, కానీ కొందరు అందులో మోసం కూడా చేసి అందుకోసమే ఫ్రెండ్షిప్ని నమ్మడం వదిలేసిన. కొందరు కొందరినే ఆ, కొందరితోటి మంచిగా ఉంటున్నా, ఒక ఇద్దరు పర్సన్ తోటి చేస్తున్నా ఫోన్, కానీ పేరు చెప్పాను, జస్ట్ చెప్తా అంతే. హ్యాపీ ఏంటిది ఫ్రెండ్షిప్ డే కదా,
దోస్తుల తిన్నామని చెప్పు.
అదే లవర్స్ డే అయితే అమ్మో ప్రాణులు బెలూన్స్.
హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని చెప్పి కట్ చేసేస్తా అంతే, ఎక్కువ మాట్లాడను. కట్ చేసిన తర్వాత చెప్తా మీకు. Hello, happy friendship day.
Same to you.
Okay. So ఎంత అంటే ఇప్పుడు ఎంత దూరం ఉన్నా సరే వాళ్ళు నాకు ఫ్రెండ్స్, ఎందుకంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి కలిసి ఉంటున్నాం కాబట్టి. సో అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
పాత జ్ఞాపకాలు.
నా శత్రువులకు ప్రతి ఒక్కరికి హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అందరికీ, ఇంకా మా స్కూల్ ఫ్రెండ్స్ కూడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. అందరు ఈ వీడియో చూసి ఇప్పుడు నాకు ఫోన్ చేస్తారు.
అసలు నువ్వు నాకు చెప్పాలి తెలుసా ఫ్రెండ్షిప్ డే అంటే.
నువ్వు అక్క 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 ఫ్రెండ్షిప్ డే చెప్తారా?
అరే సాయి హ్యాపీ ఫ్రెండ్షిప్ డే రా.
ఫ్రెండ్ లాగా ఉంటుందని
సరే, హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అక్క, హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అక్క. సో గిఫ్ట్ మాకు అవేరా అవేనా స్కూల్ ఉన్నప్పుడు మా దోస్తుల కోసం అని చెప్పి మా డాడీ జేబులోకి వెళ్ళి దొంగతనం చేసుకొని
గిఫ్ట్ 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 ఏమేస్తారా?
నువ్వు దొ-
తీసుకొని
ఫ్రెండ్షిప్
నాకు
ఇచ్చేదాన్ని.
బ్యాండ్స్
తెలిసే నువ్వు పెద్ద దొంగదాను అని.
నిజమే, నేను దొంగను కాదు బ్రో, అర్థమవుతుందా? నేను మంచిదాన్ని, ఆడపిల్లని. చెప్పు, నేను ఎట్లుంటా?
సనా దొంగనే గాయస్, ఎందుకంటే సాయిగడి మనసు దోచుకుంది కాబట్టి.
ఛీ!
ఓకే, దీనికి యాక్సెప్ట్ చేస్తా. ఇప్పుడు పెద్ద దొంగ నేనే.
థు! ఛీ!
అండ్ మౌనిక కూడా పెద్ద దొంగ, ఎందుకంటే నా మనసు దోచుకుంది కాబట్టి.
ప్లీజ్ అబ్బా, అట్లా మాట్లాడొద్దు.
యా.
అదంతా వదిలేస్తే మౌనికకి మధ్యలో ఎందుకు తెల్లగా అవుతుందో కారణం ఇంత
ప్రతి వీడియోలో
సో గైస్, మా ఫ్యాన్స్ కి, మా ఇన్స్టా యూట్యూబ్ ఫ్యామిలీ ప్రతి ఒక్కరికి హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
నా ఇజ్జత్ తీయడానికి
ఎందుకంటే మీరు కూడా మా ఫ్యామిలీ కాబట్టి.
చిన్న చిన్న గూటిలోనే స్వర్గముందిలే, అరే చిన్ని.
చెప్పాలా మీరు అలాంటివి మర్చిపోతారు.
చెప్పిన నేను చెప్తున్నా అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే, బట్ నా లైఫ్లో ఎవరు స్పెషల్ అలా
చెప్ప
సో ఎవరైనా నాకు ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టాలంటే నాకు వాట్సాప్లో పంపించండి, నేను కట్టుకుంటా.
చెప్పిన
ఎందుకు నెంబర్ చెప్పాల నెంబర్?
నెంబర్ చెప్తా.
వద్దు, ఇన్స్టా మెసేజ్ చేయండి, నేను కట్టుకుంటాను. ఎందుకంటే నాకు ఫ్రెండ్స్ ఎవరు వచ్చి కట్టారు, అందరు నా దగ్గర దెంగిపోయేవాళ్ళు.
సో గైస్ నేనైతే ఒక ఒక క్రీమ్ కోసం మీరు చాలా దొబ్బుతున్నాను అనమాట.
సో అది కూడా నవీన తెలుసు.
మేము కొత్త బిజినెస్ స్టార్ట్ చేయబోతున్నాం. నవీన్ ఇంకా లాంచ్ చేసేటప్పుడు మీకు దానికోసం అప్డేట్స్ ఇస్తాం.
మేము కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం గైస్. I mean
cream అంటే ఫేస్ క్రీమ్, బ్యూటీ క్రీమ్ అని ఒక కొత్తది లాంచ్ చేయబోతున్నాం. ఎప్పుడు నవీన్?
ఇంకొక టూ are three డేస్లో.
టూ are three డేస్లో మేము ముందుగా ప్రోడక్ట్ మేము ఇన్స్టాలో గట్టిగా వస్తాం, ఆ షార్ట్ వీడియోలలో కూడా వస్తాం.
మా బ్రాండ్ అంబాసిడర్ ఎవరు అంటే మౌనికనే. ఎందుకంటే దాని మీదనే ప్రయోగం చేస్తున్నాము, సక్సెస్ అవుతుంది.
అవునే
ఆహా, ప్రయోగం ప్రయోగం అంటే గుర్తొచ్చింది అక్క, నిజంగా చెప్తున్నా, నువ్వు ఈరోజు ఏంజిల్ ఏంజిల్ కన్నా మంచిగా ఉన్నావు.
ప్రొడ్యూసర్ నేనే.
గైస్ బాయ్, ప్లీజ్ ఎంత video
so guys, మీ మీ లైఫ్లో కూడా ఎవరైనా బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటే గొడవలు అవన్నీ పట్టించుకోకుండా కాల్ చేయండి, చెప్పండి, ఏం కాదు.
నేను చేయలేదా ఇంతకుముందు అలా చేసి just happy friendship day
so అట్లా చెయ్యండి. సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please
like, share,
comment and subscribe to Gulli Poris Reviews.
comment and subscribe to.
bye guys.